నరసింహ శతకంలోని యాభై రెండవ పద్యం. కూటి కోసరమునే కొరగాని జనులచే పలుగద్దరింపులు పడగవలసే. కూటి కోసరమునే కొరగాని జనులచే బలుగద్దరింపులు పడగవలసే. దారసుత భ్రష్టు మదగిలియుండగదా దేశ దేశములెల్ల తిరుగవలసే. దారసుత భ్రష్టు మదగలిగియుండగదా దేశ దేశములెల్ల తిరుగవలసే. బెనుదరిద్రపైని బెనగియుండగదా చేరి నీచుల సేవ చేయవలసే. బెనుదరిద్ర పైని బెనగియాండగదా చేరి నీచుల సేవ చేయవలసే. అభిమానముల మదినంటి ఉండగగదా పరుల జూచి భీతి పడగవలసే. అభిమానములు మదినంటియుండెగదా పరుల జూచి భీతి పడగవలసే. నిటుల సంసార వారధి నీడలేక వేయి విధముల నిన్ను వేడుకొంటి. నిటుల సంసార వారధి నీడలేక వేయి విధముల నిన్నునే వేడుకొంటి. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, కేవలం ఈ కుక్షి నింపుకోవడానికి కూటి కోసరమే ఎదుటివారు ఎలా మాట్లాడినా గద్దరించినా ఆ మాటలు వినవలసి వచ్చింది. భార్యా బిడ్డలను భ్రమచేత దేశదేశాలన్నీ తిరగవలసి వచ్చింది. ఇంకా ఈ దరిద్రము అంటే ఉదరపోషణ, ఆర్థిక సమస్యలతో నేను ఇతర మానవుల సేవ చేయవలసి వచ్చింది. అభిమానముతో ఉండగగదా నేను ఇతరులను చూచి భయపడగవలసి వచ్చినది. ఈ విధంగా ఈ సంసారమనే జలధిలో, సాగరంలో నీడ లేకున్నాను. కానీ నిన్ను వేయి విధముల వేడుకొంటిని. ఇతరులు నిన్ను ఆశ్రయించను తండ్రి నరసింహ.